ప్రేమించినందుకు వందనాలు చెల్లిస్తున్నా. దేవా, ఈ రాత్రి ఈ ప్రాంతంలో మీ సువార్తను ప్రకటించటానికి మీరిచ్చిన భాగ్యము కొరకై నీకు స్తోత్రం. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఏ ఒక్కరు నశించిపోవడం నీకు ఇష్టం లేదు కదా. అంతటా అందరూ మారు మనసు పొందాలని, రక్షణ పొందాలని నువ్వు ఆశిస్తున్నటువంటి దేవుడు అయ్యా. ఈ రాత్రి ఏ ఒక్కరిని కూడా దాటి వెళ్ళద్దు. ప్రతి మోకాలు యేసు నామములో వంగును గాక. ప్రతి నాలుక యేసయ్యను స్తుతించును గాక. ప్రభు, ఆ రానున్న దినాల్లో కుటుంబాలు కుటుంబాలుగా కలిసి మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం చేయి. గొప్ప కార్యాన్ని జరిగించండి. దేవ, వ్యసనాల్లో బంధకాల్లో ఉన్న వారికి యేసు నామములో రాత్రి విడుదల కలుగును గాక. యేసు నామములో విడిపించబడుదురు గాక. ప్రభు, విడిపించండి, సహాయం చేయండి. వారి కుటుంబాల్ని కట్టండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, వారి పిల్లల్ని ఆశీర్వదించండి, వారు చేస్తున్న పనులను ఆశీర్వదించండి, వారి పొలాలను ఆశీర్వదించండి అయ్యా, వారి పశువులను ఆశీర్వదించండి అయ్యా. దీవించి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ప్రభువా, కూడొచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి మహిమ పొందని మంచి ఆరోగ్యముతో నింపమని, రాత్రి ప్రకటించబడినటువంటి వాక్యం మీది ప్రజల జీవితాల్లో కార్యరూపము దాల్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ ప్రారంభము నుంచి ముగింపు వరకు ఇప్పటి వరకు మాతో ఉండి నడిపించిన మా ఎబెనేజరా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని.